గనుల శాఖలో ఏదో విభేదాలు ఉన్నట్లు, ఈరోజు మరి విద్యుత్ శాఖలో విభేదాలు ఉన్నట్లు, ఈ విధంగా అభూత కల్పనలన్నీ కూడా రాయడమే కాకుండా వాటికి ఊతమిచ్చే విధంగా రోజు పని కట్టుకొని రాసిన తప్పునే రాస్తూ ఈరోజు సీఎం గారికి నాకేదో విభేదాలు ఉంది అని చెప్పి రాసే ప్రయత్నం చేశారు. అలాంటి విభేదాలు ఉంటే సీఎం గారు కానీ లేకపోతే నేను కానీ ఒక రకంగా చెప్పాలంటే అలాంటి పరిస్థితి ఉంటే మేము ఈ రాజకీయాలలో ఉండం, నేను ఉండను రాజకీయాలలో. సీఎం గారు ఒక రీజనల్ పార్టీ, సీఎం గారే మా పార్టీ అధ్యక్షుడు. మరి అలాంటి అధ్యక్షుడితో వివాదాలు వచ్చినప్పుడు తక్షణం పార్టీ నుంచి తప్పుకోవాలి. మరి ఎందుకని ఇవన్నీ చేస్తూ ఉన్నారంటే వాళ్ళ ఆకాంక్ష రామచంద్రారెడ్డి ఉండకూడదు ఈ పార్టీలో, సీఎం గారితో సఖ్యంగా ఉండకూడదు, సీఎం గారితో బాగుంటే మనకు లబ్ధి చేకూరదు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు, ఈ రకంగా వాళ్ళు ఆలోచన చేసుకొని రాస్తూ ఉన్నారు. అసలు ఈరోజు రాసిన వార్త ఏదైతే పద్మా జనార్దన్ రెడ్డి గారిని తీసేయాలని చెప్పి నేను చెప్పినట్లు, దానికి నేనేదో కావాలంటే ఆయన్నే పెట్టుకోండి, మంత్రి పదవి ఆయనకి నేను చెప్పినట్లు, ఇవన్నీ కూడా రాయడం అనేది చాలా బాధాకరం, దురదృష్టకరం. అలాంటిది ఏమి జరగలేదు. ఆయన టర్మ్ అయిపోయింది. టర్మ్ అయిన తర్వాత ఎక్స్టెన్షన్ ఇచ్చే పరిస్థితి ఉండదు కాబట్టి ఫ్రెష్ నోటిఫికేషన్ చేయాలి కాబట్టి ఇన్ఛార్జి అరేంజ్మెంట్స్ చేసి ఎస్పీడీసీఎల్ సిఎండికి ఆయన్ను రిలీవ్ చేయడం జరిగింది. మరి దీనికి ఇంత పెద్ద స్టోరీ రాసి రాష్ట్రం అంతా కూడా ఏదో జరిగిపోతా ఉంది అని చెప్పి ఒక మసిపూసి మారేడుకాయ చేయాలని చెప్పి ఏదైతే వీళ్ళు ఆశిస్తూ ఉన్నారో ఎల్లో మీడియా, మరి దానికి వాళ్ళే జవాబు చెప్పాలా.